అందరికీ హాయ్. మనం ఈరోజు ఎంతో రుచికరమైన ఎండుమిర్చితో ఎర్ర కారం దోశ చేసుకోబోతున్నాం. ఫస్ట్ కారం ఎలా ప్రిపేర్, నెక్స్ట్ మిక్సీ పట్టుకొనేసి తిరగమాత పెట్టుకుంటే ఎంతో రుచికరమైన ఎర్రని కారం రెడీ అండి. బాగా మరిగిందండి. ఇప్పుడు స్టవ్ చూడండి, సగం బాగా కాలిన తర్వాత ఒక స్పూన్ కారం దోశ ఇలా కారంలో ముంచుకొని సౌండ్ చూడండి ఎంత బాగా వస్తుందో, చాలా బాగా వచ్చిందండి.
Audio Jungle. Audio Jungle.
అందరికీ హాయ్. మనం ఈరోజు ఎంతో రుచికరమైన ఎండుమిర్చితో ఎర్ర కారం దోశ చేసుకోబోతున్నాం. ఫస్ట్ కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో రండి చూద్దాం. నేను ఇప్పుడు ఎండుమిర్చి 10 నుంచి 14 వరకు వేసుకుంటున్నానండి. మేము ఇంట్లో 4 మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. పెద్ద సైజ్ టమోటాలు 3 తీసుకున్నానండి. మేము ఎర్రగడ్డ అంటాము చెప్పండి, అది ఒకటి చిన్న సైజ్ తీసుకున్నాము. ఒక చిన్న సైజ్ వెల్లుల్లి వేసుకున్నాం. జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నానండి. నెక్స్ట్ మిక్సీ పట్టుకొనేసి తిరగమాత పెట్టుకుంటే ఎంతో రుచికరమైన ఎర్రని కారం రెడీ అండి. రండి చూద్దాం ఎంతో రుచికరమైన కారాన్ని. ఇప్పుడు దీనికి పోపు వేసుకుంటే ఈ గరిటెతో 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాము. ఆయిల్ వేడెక్కిందా అని చూసాక ఉద్దిపప్పు ఆవాలు వేసి అవి చిటపటలాడాక
తర్వాత.
ఆవాలు ఎక్కువ వేగితేనే ఫ్లేవర్ బాగా వస్తుంది. ఆ రుచి అంతా మనం చేసుకున్న కర్రీకి పడుతుంది. తర్వాత కరివేపాకు వేసి మనం చేసి పెట్టుకున్న కారాన్ని వేసుకొని రుచికరమైన ఎర్రని కారం మా తిరుపతి స్పెషల్ అండి ఇది. దోశ పోయడానికి దోశ పిండిని ఎలా తయారు చేసుకుంటామో చెప్తాను. మేమైతే తిరుపతి సైడ్ వాళ్ళం 3 కప్పుల ఉప్పుడు బియ్యం తీసుకుంటాం, అంటే ఫుల్ బాయిల్డ్ రైస్. 1 కప్పు ఉద్దిపప్పు తీసుకుంటాం. హాఫ్ కప్పు రేషన్లో ఇస్తారు కదా, కోటా బియ్యం అంటారు, మా సైడ్ రేషన్ బియ్యం అంటారు. అది హాఫ్ కప్ తీసుకొని అటుకులు హాఫ్ కప్ వేసి కొద్దిగా మెంతులు వేసి ఫుడ్ ముందు రోజే నానబెట్టుకొని గ్రైండ్ చేసి పెట్టుకుంటాం. ఇప్పుడు నేనైతే ఫ్రిడ్జ్లో ఉన్న పిండి మనం హాఫ్ అన్ అవర్ ముందే తీసి బయట పెట్టుకోవాలి. ఎందుకంటే అది చల్లారితే మనకి క్రిస్పీగా వస్తుంది దోశ, లేకపోతే కొంచెం అట్ల అట్లగా వస్తుంది. రండి, ఇప్పుడు దోశ పిండిలో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఒకవేళ దోశ మెత్తగా రావాలంటే కొద్దిగా వంట సోడా ఒక చిటికెడు వేసుకుంటే మెత్తగా వస్తాయి. వద్దు, దోశ చాలా వరకు క్రిస్పీగానే నచ్చుతుంది. అలా క్రిస్పీగా రావాలంటే ఓన్లీ సాల్ట్ వేసుకుంటే చాలు. అంతా పోసుకోవాలి, అంటే పిండి కన్సిస్టెన్సీ కొంచెం జాగ్గా వచ్చేటట్టు చూసుకోవాలి. చూడండి, బాగా కలపాలి, లేకపోతే మనం వేసిన సాల్ట్ అనేది కలవదు. అలా కలుపుకొని చూడండి, కన్సిస్టెన్సీ ఇట్లా ఇట్లా రావాలి. ఎత్తితే ఇలా పడాలి, లేకపోతే మనకి కొంచెం అట్లా అట్లాగా వస్తుంది. సరే, ఇప్పుడు మనం దోశ పోసుకుందాము. మేమైతే ఐరన్ పెనం మీద దోశ పోసుకుంటామండి. వాడుకునేటప్పుడు ఫస్ట్ మనకు దోశ బాగా రావాలంటే ఆనియన్స్లో మనం ఆయిల్ని బాగా రుద్దుకోవాలి. అలాంటప్పుడే దోశ బాగా వస్తుంది. వేడైందా లేదా చూసుకొని చూడండి, సౌండ్ పెనం బాగా కాలింది, రుద్దుకోవాలి. చూడండి, సగం బాగా కాలిన తర్వాత 1 స్పూన్ కారం వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలా. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా రోస్ట్గా కాలుతుందో. ఇది సెకండ్ సైడ్ కాల్చుకోకూడదండి. కాలిన తర్వాత ఇలా కాల్చుకొని 2 సైడ్స్ ఇలా కాల్చుకుంటే బాగుంటుంది. అంతే అండి, దోశ మనకి ఎంతో రుచికరమైన దోశ చాలా బాగా రెడీ అయిందండి. చూడండి, ఆ క్రిస్పీనెస్, ఆ బ్రౌన్ కలరు బాగా వచ్చింది. ఎంతో రుచికరమైన కారం దోశ ఇలా కారంలో ముంచుకొని సౌండ్ చూడండి ఎంత బాగా వస్తుందో, చాలా బాగా వచ్చిందండి. మేము ఎక్కువ కారం తింటాము, మీరు కారం తక్కువ తినే వాళ్ళంటే ఒక 2-3 మిర్చెస్ తగ్గించుకోండి, అంతే.